Raghurama కేసులో బుధవారం అర్ధరాత్రి కామేపల్లి తులసిబాబు అనే అతను అరెస్ట్ అయ్యాడు. ఇతను Gudivada TDP ఎమ్మెల్యే వెనిగండ్ల రాముకి అత్యంత సన్నిహితుడు. కానీ అసలు వార్త అది కాదు. తులసిబాబు ఎవరు, ఇతని చరిత్ర ఏంటి అనే విషయాలు తెలుసుకుంటే చాలా విభ్రాంతికర విషయాలు తెలుస్తాయి. ఈ తులసిబాబుని Raghurama Krishna Raju టార్చర్ కేసులో ప్రశ్నించడానికి పోలీసులు పిలిచారు. ఒక ప్రైవేటు వ్యక్తికి రఘురామ కస్టోడియల్ టార్చర్ కేసుతో సంబంధం ఏంటి? గుర్తు తెలియని ఆగంతుకులు ఆ రోజు రాత్రి అంటే ఇరవై ఇరవై ఒకటి మే పద్నాలుగో తేదీన తన్ని మంచాన్ని కట్టేసి తన గుండెల మీద కూర్చున్నారని చెప్పి Raghurama Krishna Raju గారు గతంలో ఆరోపించారు. అందులో ఒక భారీ కాయుడు కూడా ఉన్నారని చెప్పి రఘురామ అప్పట్లో చెప్పారు. అతను తన మీద పిడిగుద్దులు కురిపించాడని కూడా ఆరోపించారు. ఈ భారీ కాయుడు కామేపల్లి తులసిబాబు అనే Gudivada కు చెందిన వ్యక్తి అని చెప్పి ఆయనే తర్వాత చెప్పారు. ఈ కేసులోకి తులసిబాబు అనే ఆయన ఎట్లా ప్రవేశించారు? రఘురామ ఆరోపణల ప్రకారం, ఆ తర్వాత వెల్లడైన సమాచారం ప్రకారం తులసిబాబుకి గతంలో ఈ కేసులో నిందితులుగా ఉన్న అప్పటి సిఐడి చీఫ్ సునీల్ కుమార్, అప్పటి ఏఎస్పీ విజయపాల్ తోటి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఇంకా ఆశ్చర్యకర విషయం ఏంటంటే ఈయనకి ప్రస్తుతం TDP ఎమ్మెల్యేగా Gudivada నుంచి గెలిచిన వెనిగండ్ల రాముతో కూడా సాన్నిహిత్యం ఉంది. ఇటీవల కాలంలో ఈయన వెనిగండ్ల రాము సన్నిహితుడిగా Gudivada లో పరోక్షంగా అధికారాన్ని చలాయిస్తున్నాడు అన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. Gudivada ఎమ్మెల్యేతో ఆయన కలిసి ఉన్న ఫోటోలు సోషల్ మీడియాలో కూడా తరచూ చక్కర్లు కొడుతూ ఉంటాయి. ఈ నేపథ్యంలో తులసిబాబుకి పది రోజుల క్రితం ప్రకాశం జిల్లా పోలీసులు నోటీసులు ఇచ్చారు. రఘురామ కేసుని ఇప్పుడు ప్రకాశం జిల్లా ఎస్పీ విచారిస్తున్న విషయం తెలిసిందే. రఘురామ కేసులో జనవరి ఎనిమిదిన విచారణకి ఒంగోలు రావాలని చెప్పి ఈ నోటీసులో ఈ తులసిబాబుని ఆదేశించారు. ఆ ప్రకారం నిన్న ఒంగోలు వచ్చినటువంటి సందర్భంలో తులసిబాబు చాలా హడావుడి చేశాడు. Gudivada నుంచి ముప్పై ఐదు వాహనాల్లో అనుచరులతో కలిసి ర్యాలీగా ఒంగోలుకు వచ్చాడు. ఎన్టీఆర్, చంద్రబాబు నాయుడు, Gudivada ఎమ్మెల్యే వెనిగండ్ల రాము ఫోటోల్ని కార్ల మీద పెట్టుకొని ఈయన ఈయన అనుచరగణం ఒంగోలుకి ర్యాలీగా వచ్చారు. పోలీసులు వారిస్తున్నా కూడా జిల్లా పోలీసు కార్యాలయం ముందు ఈ కార్ల బారును నిలిపారు. తులసిబాబుతో పాటు మేము లోపలికి వెళ్లాల్సిందే అని చెప్పి పోలీసులతోటి గొడవ కూడా పెట్టుకున్నారు. మేము కూడా ఎస్పీని కలవాలి అని చెప్పారు. తోసుకుంటూ వెళ్ళడానికి ప్రయత్నించారు. పోలీసులతోటి వాగ్వాదానికి దిగారు. బెదిరింపులకి పాల్పడ్డారు.
Gudivada వస్తే మీ సంగతి చూస్తాం, నిమిషంలో బదిలీ చేయిస్తాం, మీ పేర్లు గుర్తుంచుకుంటాం మేము, రేపటి వరకు కూడా మీరు డ్యూటీలో ఉండరు, వీఆర్కి వెళ్తారు, దమ్ముంటే యూనిఫామ్ వేసుకొని Gudivada కు రండి అని చెప్పి అక్కడ ఉన్నటువంటి సిఐలు కానిస్టేబుల్ అని అక్కడ ఉన్నటువంటి సిఐలు కానిస్టేబుల్ అని కామేపల్లి తులసిబాబు స్వయంగా బెదిరించాట. ఇంత ధైర్యం ఈయనకి, ఈయన అనుచరులకి ఎట్లా వచ్చింది? స్వయంగా ప్రకాశం జిల్లా ఎస్పీ స్వయంగా ప్రకాశం జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదరే తులసిబాబుని ప్రశ్నించబోతున్నాడని తెలిసి అంత ధైర్యంగా ఎట్లా గొడవ పెట్టుకున్నారు? ఏమాత్రం లెక్క చేయకుండా ఎట్లా వ్యవహరించారు? ఎవరి అండ చూసుకొని వీళ్ళంతా రెచ్చిపోయారు? అసలు Gudivada నుంచి అసలు Gudivada నుంచి ప్రకాశం జిల్లా ఎస్పీ ఆఫీస్కి ఇన్ని కార్లలో జెండాలు పెట్టుకుని ఊరేగింపుగా వెళుతూ ఉంటే కృష్ణా జిల్లా పోలీసులు ఏం చేస్తున్నారు? ఆ తులసిబాబు ఏదో పెళ్ళికో పార్టీ సమావేశానికో వెళ్ళడం వల్ల పోలీసు నోటీస్కి జవాబుగా ఇన్ని కార్లు వేసుకొని ఇతరులు ఎవరైనా ఊరేగింపుగా వస్తే పోలీసులు ఊరుకుంటారా అనేది ప్రశ్న. నిన్నటిదాకా వైసీపీ అధికారులతోటి చెట్టపట్టాలు వేసుకుని తిరిగాడు ఈ కామేపల్లి తులసిబాబు. సిఐడి కార్యాలయంలో పోలీసుల ఆధ్వర్యంలో అప్పటి సిఐడి చీఫ్ సునీల్ కుమార్ గారి కోరిక మేరకి రఘురామని కొట్టేంత సంబంధాలున్నాయి అప్పటి వైసీపీ యంత్రాంగంతో. అయినా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఇంత బేఫికర్గా ఎలా ఉండగలుగుతున్నాడు? ఎస్పీ ఆఫీస్ దగ్గరే ఇంత హల్చల్ ఎలా చేయగలిగాడు? Gudivada ఎమ్మెల్యే వెనిగండ్ల రాము అండతోనే తులసిబాబు ఇట్లా రెచ్చిపోయాడని చెప్పి అనుకోవాలి. ఈ అరాచకాన్ని తెలుగుదేశం పార్టీ పెద్దలు ఎలా సహిస్తున్నారు అనేది అర్థం కాని విషయం. ఒకవైపు ఇప్పుడు డిప్యూటీ స్పీకర్గా ఉన్న రఘురామ కేసులో నోటీసులు అందుకొని, మరోవైపు అదే అధికార పార్టీ జెండాలు పట్టుకొని తిరుగుతుంటే ఆ పార్టీ నాయకత్వం ఎందుకు అడ్డుకట్ట వేయలేదో తెలియదు. Gudivada దరిద్రం ఏంటో కూడా అర్థం కావడం వల్ల. ఒకప్పుడు Gudivada నుంచి మహామహులు ఉండేవారు. ఎన్టీఆర్ఏ స్వయంగా ఇక్కడి నుంచి రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచాడు. విప్లవ రచయిత కేజీ సత్యమూర్తి లాంటి వాళ్ళు ఈ Gudivada నుంచే వచ్చారు. మరి ఇప్పటి పరిస్థితి ఏంటి? మొన్నటిదాకా Kodali Nani, ఇప్పుడు వెనిగండ్ల రాము. TDP ఎమ్మెల్యేగా ఉన్న వెనిగండ్ల రాము ఏ రకంగా Kodali Nani కంటే మెరుగో అర్థం కాని పరిస్థితి ఉంది ఇప్పుడు. తెలుగుదేశం పెద్దలు త్వరగా మేలుకోకపోతే ఈ ప్రభుత్వంలో మరింత మంది తులసిబాబులు తయారవుతారు.